నాయకత్వం మన్నెంపులి పాయం గారి నాయకత్వం జై పాయం, జై పాయం.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. జై జై పాయం. రవీణన్న తమ రిక్షా పోతుందా?
పదండి, ఊరు ఆడలు దిగుతారంట.
ఓకేనా?
అదే మీరు అటు పదండి.
అటు మన ఏం దూరం ఇల్లు రెక్కల మీద బతికే వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఇందిరమ్మ ఇల్లు సర్వే చేయించుకోండి. సర్వేలో మీ పేరు లేకపోతే రాదు. దగ్గర నుండి సర్వే చేయించుకోండి. అందరికీ నా కోటలు మీకు ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తా. రెండవది, రేషన్ కార్డులు కూడా చాలా మందికి లేవు. మన ఇందిరమ్మ రాజ్యం, మన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత రేషన్ కార్డుల సర్వే జరుగుతూ ఉంది. వినండి, వినండి అమ్మ. మీ ఊరు సర్వేకి వచ్చినప్పుడు రేషన్ కార్డు ఉన్న వాళ్ళు దరఖాస్తు పెట్టుకోండి, లేని వాళ్ళు దరఖాస్తు పెట్టుకోండి. అందరికీ ప్రతి కుటుంబానికి, పెళ్ళైన ప్రతి కుటుంబానికి రేషన్ కార్డులు ఇవ్వడం జరుగుద్ది. అంటే FDC card, family FDC, family digital card, దాన్ని తెలుగులో మనం రేషన్ కార్డు అంటాం.
మాట్లాడదాం అంటే ఆడ ఛాన్స్ ఇస్తాం,
అందరికి వస్తాయి రేషన్ కార్డులు.
ఏం కల్పించుకుంటాం?
అందరూ సర్వే చేయించుకోండి, రాయించుకోండి. కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇల్లు పేదవాళ్ళకి. అదే రేకుల ఇల్లు, గడ్డిల్లు, రెక్కల మీద బతికే అట్టడుగునున్నటువంటి పేదవాళ్ళకి ఇస్తా. ఈ కులం ఆ కులం లేదు, అందరికీ పేదవాళ్ళకి ఇస్తా.
మరి 40 సంవత్సరాలు అవుతుంది సార్ మేము ఊరు కట్టి, ఇప్పుడు దాకా రోడ్లు ఉండయా మాకు?
సార్ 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 ఏక నిమిషం సార్.
రోడ్లు
సార్ మీరు ఒక్క నిమిషం ఆడ కూర్చుంటే మా ప్రాబ్లం ఏందో మేము చెప్తాం. ఈ జనాల్లో చెప్పాలంటే కొంచెం కూర్చోండి. మీరు కూర్చుంటే రెండే రెండు మాటలు మాట్లాడండి, ఎందుకంటే ఎవరెవరి సమస్య ఉన్నది అన్ని అందరం చెప్తాం.
నేను
సార్ 10 మంది వచ్చి ఏదైనా పని చెప్తే చేయండి. నాలాంటి వాడు ఏదో బోకర్ వచ్చి నేనే మొత్తం నాదే భాస్కర్ నగర్ అంటే మాత్రం మీరు నమ్మకాకండి సార్. ఉన్న వాస్తవం చెబుతున్నా, ఎందుకంటే మీ దగ్గరకు వచ్చి చెప్పే చెడు మాటలు చాలా ఉన్నాయి సార్, చెడు మాటలు చాలా ఉన్నాయి.
ఈ ఊరు నష్టపోవడానికి కారణం అదే.
వాల్య మంచోడు కాదు, నాగేశ్వరరావు మంచోడు కాదు, దుగ్గుగాడి కృష్ణారెడ్డి గారు మంచోడు కాదు, జగదీశ్వరరావు గారు మంచోడు కాదు అని చెప్పేవాళ్ళు చాలామంది ఉన్నారు. అలాంటివి వద్దు. మీరు స్వయంగా మీరు వచ్చి ప్రాబ్లం ఎందుకంటే ఒక 10 మంది లంబాడోళ్ళు కానీ ఒడ్రోళ్ళు కానీ ఒక్క 10 మంది వచ్చి మీ దగ్గర పిల్లలు, మా యూత్ పిల్లగాళ్ళు కూడా హుషారులో ఉన్నారు.
సరే సమస్యలు చెప్పు.
మాకు మా జనరల్ నాలెడ్జ్ కొంచెం తప్పించేశారు. ఒక్క నిమిషం, ఎందుకంటే ఏ ఆగండి అబ్బా, ఏ ఆగండి, అయిపోయింది. పిల్లలు ఇప్పుడు హుషారుగా ఉన్నారు. పిల్లలు మా లంబడోళ్ళ దాంట్లో ఒక 5 ఒడ్రోళ్ళ దాంట్లో ఒక 5 తీసుకోండి. తీసుకొని ఏదైనా ప్రాబ్లం ఉంటే ఆ పనులు మాత్రం చేయండి సార్. నాలాంటి వాడు బోకరు వచ్చి చెప్తే మాత్రం మీరు నమ్మకండి.